హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్యామ్. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే వింటర్ సీజన్ కదా, ప్రతి ఇంట్లో చల్లగా ఏసీ పెట్టినట్టు ఉంటుంది. సో మన వీడియో వీడియో విషయానికి వస్తే మన ఛానల్కి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ subscribers రావడం జరిగింది. శుభ పరిణామం అన్నమాట. అదంతా మీ సపోర్ట్ వల్లే. మరి ఇక్కడ నుంచి ముందు ముందు మన ఛానల్లో మంచి మంచి వీడియోస్, మంచి కంటెంట్ ఉన్నటువంటి వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫార్మింగ్కి సంబంధించిన వీడియోస్ కానీ, గవర్నమెంట్ స్కీమ్ గురించి స్కీమ్స్ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారో వాళ్ళ నేరుగా అడిగి తెలుసుకునేటటువంటి కొన్ని వీడియోస్ అలాంటివి కూడా వస్తాయి. అది మీ సపోర్ట్ కావాలి. అలాగే మరి vlogs కూడా వస్తాయి. ఇదంతా కూడా మీ సపోర్ట్ ఉంటేనే ఇదంతా సాధ్యమవుతుంది. ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మిస్ అయిపోతారు మళ్ళీ. నా వీడియో మీకు డైరెక్ట్గా యూట్యూబ్లో రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు వీడియో వచ్చేస్తుంది. అలాగే ఇంకో విషయం ఏంటంటే కొన్ని యూజ్ఫుల్ వీడియోస్ కూడా ఉంటాయి మన దగ్గర, ముందు ముందు చేస్తాను. రైతులకు ఉపయోగపడేటటువంటి వీడియోస్, అలాంటి వీడియోస్ పది మందికి షేర్ కావాలంటే మీరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తే ఇంకో ఇద్దరు మంది, ఇంకో పది మందికి అది షేర్ కావడం జరుగుతుంది. అందుకనే చూసిన వెంటనే వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ కూడా తీస్తాను.